Hi everyone, good morning. మార్నింగే లేచి ఎక్కడికి వెళ్తున్నాను అని అనుకుంటున్నారా? వాకింగ్కి ఏమైనా వెళ్తున్నాను అని అనుకుంటున్నారేమో. వాకింగ్ అయితే అస్సలు కాదు, నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నా ప్రీవియస్ వ్లాగ్లో నేను చెప్పాను కదా, మా అక్క వాళ్ళ ఇంటికి మాకు వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది అని. సో నేను మార్నింగ్ ఇప్పుడు ఈ టైంలో, అంటే మాకు 6:40 అయింది మార్నింగ్, ఈ టైంలో నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నాను అని అంటే, సమ్మర్ స్టార్ట్ అయింది, ఇంకా ఆడవాళ్ళంతా ఇంట్లోకి హ్యాపీగా పప్పు సాంబార్ ఇవన్నీ చేసినప్పుడు సైడ్కి vadiyalu ఉంటే బాగుంటాయి కదా అని చెప్పి, ఇంకా సమ్మర్ వచ్చిందంటే అందరం vadiyalu పెట్టేస్తాం కదా. సో అదే ఇంకా మేము కూడా vadiyalu పెడదాము అని అనుకొని ఇంకా నేను అక్క వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాను. మంచిగా బర్డ్స్ సౌండ్స్ అవన్నీ వింటూ అలా సరదాగా వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను అనమాట అక్క వాళ్ళ ఇంటికి. నేను ఆల్రెడీ మా అక్కకి మెసేజ్ పెట్టేశాను తను రావద్దు అని చెప్పి. ఇంకెందుకు అనంటే తను ఆల్రెడీ నన్ను పిక్ చేసుకోవడానికి వస్తుంది అని నాకు తెలిసే నేను మార్నింగ్ లేవగానే తనకు అప్డేట్ ఇచ్చాను, 6:45 కల్లా నేను వచ్చేస్తాను అని. బట్ తను మెసేజ్ చూసుకోలేదు, నేను రావద్దు అని చెప్పాను. సో అక్కడ మీరు ఎదురుగా చూసే కార్ ఎవరిది అంటే ఇంకా మా అక్కదే. తను నన్ను పికప్ చేసుకుందామని చెప్పి తను మా ఇంటికి స్టార్ట్ అయింది. బట్ నేను ఆల్రెడీ ఇంకా స్టార్ట్ అయిన విషయం తనకి తెలియదు అనమాట. నేనేమో వ్లాగ్ చేద్దాము అని అనుకొని ఇంకా నేను మొబైల్ రికార్డింగ్ స్టార్ట్ చేస్తూ నేను అలా సరదాగా వాకింగ్ చేస్తూ వస్తున్నాను. సో నేను కార్ ఎక్కగానే తనకి చెప్పాను నేను వ్లాగ్ చేస్తున్నాను అని.
అవతారంతో.
ఇంకా నేను అలా చెప్పగానే ఎమ్మటే తను షాక్ అయ్యి, ఏంటి ఈ అవతారంతోనా వ్లాగ్ అని చెప్పి ఎమ్మటే షాక్ అయింది. It's okay, వెళ్ళగానే డ్రెస్ చేంజ్ అయ్యి వ్లాగ్ అయితే చేద్దాము అని అన్నాను. నాకు ఎప్పటి నుంచో కూడా మా అక్కతో నాకు ఒక వ్లాగ్ చేయాలని ఉంది. సో ఇన్నాళ్ళకి ఇంకా నాకు అంటే 2 years నుంచి నేను అనుకుంటున్నాను, ఈ రోజు కుదిరింది. ఇంకా ఇలా నేనైతే ప్రీ రికార్డింగ్ అయితే చేస్తాను, పోస్ట్ చేయడం చేయకపోవడం తర్వాత విషయము, బట్ నేనైతే రికార్డింగ్ చేసుకుంటాను అని చెప్పి ఇంకా నేను వ్లాగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. సో ఇంకా ఇంటికి రీచ్ అయిన తర్వాత ఇంకా తను ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉంచేసింది తను పిండి అయితే. అండ్ ఇంకో బౌల్ కూడా మేము ప్రిపేర్ చేసాము. మళ్ళీ ఇది చేసిన తర్వాత కూడా ఇంకో బౌల్ కూడా ప్రిపేర్ చేసాము మేము. ఎందుకు అనంటే ఇంకా మా మరదలు వాళ్ళు కూడా ఉన్నారు కదా, అండ్ మేము ఉన్నాము, అక్క వాళ్ళు. సో మా 3 ఫ్యామిలీస్కి ఇంకా పిండి ఏం సరిపోదు అని అనుకున్నాము. అండ్ ఆల్రెడీ ఇంకా మేమిద్దరం పిండి అది vadiyalu పెట్టడం స్టార్ట్ చేసాము అని అంటే ఇంకా ఎమ్మటే ఒక 1 hour కూడా పట్టదు అని అనిపించింది. అందుకనే ఇంకో బౌల్ కూడా తను ప్రిపేర్ చేసింది మళ్ళీ. అండ్ ఈ గ్యాప్లో తను ఇంకో కారు కూడా తీసి తను ఆల్రెడీ గరాజ్ నుంచి మళ్ళీ బయట పార్క్ చేస్తుంది. ఎందుకంటే మేము vadiyalu పెట్టే ప్లేస్లో మళ్ళీ కార్లు తీయడము, మళ్ళీ లోపలికి వచ్చినప్పుడు మళ్ళీ కారు పార్క్ చేయడం ఇవన్నీ అడ్డు రాకూడదు అని చెప్పి తను vadiyalu పెట్టేయడానికి మాకు ఆ ప్లేస్ అంతా కూడా క్లియర్ చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, మంచి ఎండ అయితే స్టార్ట్ అయ్యింది. సో ఈ గ్యాప్లోనే ఇంకా మేము అంత త్వరగా ప్రిపేర్ చేసుకొని ఇంకా vadiyalu పెట్టేయడం స్టార్ట్ చేద్దాము అని ఇంకా మేము ప్రిపరేషన్స్ అయితే ఇంకా స్టార్ట్ చేసేసుకున్నాము.
యాక్చువల్గా మా మరదలు అయితే చాలా మిస్ అయింది ఆ రోజు మమ్మల్ని. తను కూడా మార్నింగ్ రావడానికి ట్రై చేద్దాము అని అనుకుంది, బట్ మేమే ఇంకా వద్దు అని చెప్పాము. తను చిన్న బాబు ఉన్నాడు కదా, ఎందుకు అంత మార్నింగే వచ్చి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి రావడం ఎందుకు అని చెప్పి ఇంకా మేము వద్దు అన్నాము. సో దానివల్ల ఇంకా తను ఆగింది. మా ఫ్యామిలీలో ఏ ఫంక్షన్ ఉన్నా మా అక్క వంట చేయాల్సిందే మా అందరికీ. మేము ఇక సైడ్ పనులన్నీ చేస్తామన్నమాట. తనకి కావాల్సిన హెల్ప్ అంటే కటింగ్ కానీ లేదంటే కిచెన్ క్లీనింగ్ ఇవన్నీ కూడా మేము హెల్ప్ చేస్తాము. తను మెయిన్ వర్క్ మాత్రం మెయిన్ కుకింగ్ ఏది కావాలి అన్నా ఇంకా తను చేయాల్సిందే. ఇండియాలో అయితే వడియాలు పెడుతున్నారంటే కాటన్ శారీస్ కానీ కాటన్ లుంగీలు ఇలా వాడతారు కదా అమ్మ వాళ్ళు. అండ్ మేము ఇక్కడ ఏం యూజ్ చేస్తాము ఏంటి వడియాలు పెట్టడానికి అనేది కూడా మీరు కాసేపు వెయిట్ చేయండి. ఇక్కడ యూఎస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అది చాలా హెల్ప్ అవుతుంది. మేబీ తెలియని వాళ్ళకి ఒక చిన్న టిప్ లాగా కూడా ఉంటుంది కదా. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అక్క నేను చిన్నప్పుడు వడియాలు పెట్టిన టైం అవన్నీ కూడా మేము అమ్మకి అప్పుడు హెల్ప్ ఎలా చేసేవాళ్ళము ఏంటి మా మమ్మీ ఏం చేసేదని ఆ రోజులన్నీ గుర్తు చేసుకున్నాము. ఆ రోజైతే చాలా బాగా అనిపించింది.
పొద్దున్నే లేచి ఏమంటే
7ంటికి 7ంటికి అట్లా స్టార్ట్ చేస్తే వాళ్ళు
7 కూడా అంతే, 6:30 ఆ టైం కల్లా ఎమ్మటే పిండి అన్ని రెడీగా ఉంచుకొని ఇంకా పెట్టేసేది అమ్మటే.
ఎండ స్టార్ట్ అయితేనే ఉండేది.
చూద్దాం, మాకు కూడా ఇప్పుడు సన్ రైజ్ ఎక్కడి వరకు వచ్చిందో మీకు చూపిస్తా. ఇందాక ఆల్మోస్ట్ ఆ చెట్టు దగ్గర కనిపించింది కదా, ఇప్పుడు ఆల్రెడీ సూర్యుడు పైకి వచ్చేసాడు. కొంచెం కరెక్ట్గా ఏదో రెండా అనమాట. అక్క వాళ్ళ ఇంటికి మంచిగా వస్తుంది సన్ను.
ఇంకా ఈ ప్లేస్లోనే మేము వడియాలు పెడుతున్నాం అనమాట ఇప్పుడు. ఇంకా అలానే ఇంకో విషయం ఏంటనంటే, కొత్తగా చూసేవాళ్ళు ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మా అక్క చెల్లెలు ఇద్దరిని చూసి ఇద్దరిని ట్విన్స్ అని అనుకునేరు. బట్ మేము ట్విన్స్ అయితే కాదు. ఎందుకంటే కొంతమంది అడిగేవాళ్ళు, మేము బయటకి ఎప్పుడైనా ఇద్దరం వెళ్ళాము అని అంటే మీ ఇద్దరు ట్విన్సా అని అడుగుతారనమాట. ఎందుకనంటే సేమ్ హెయిర్ కట్ ఇలా ఉంది కదా అందుకని. బట్ మేము ట్విన్స్ ఏం కాదు, అక్క పెద్దది నాకంటే 2 years. నా తర్వాత మా తమ్ముడు ఉన్నాడు. మా తమ్ముడిని చూసేమో మా ఇద్దరికి ఇంకా అన్నయ్యనా అని అడుగుతారనమాట, ఎందుకంటే వాడిని హైట్ని చూసి. అలానే మీరు ప్రతి వంట ఏ వంట చేస్తూ ఉన్నా అందులో కంపల్సరీగా నువ్వులు యాడ్ చేసుకోండి. నువ్వులు తినడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిది. అండ్ పిల్లలకైతే మెయిన్, ఇంకా వాళ్ళకి ఫస్ట్ నుంచే నువ్వులు అలవాటు చేయాలి. వాళ్ళు ఎక్కువగా ఇప్పుడు ఏది చూసినా కానీ వంకలు పెడుతూ ఉంటారు పిల్లలు, కాబట్టి వాళ్ళకి చిప్స్ ఇట్లా మనకి ఒడియాల ద్వారానో లేకుంటే నువ్వుల పొడైనా చేసుకొని వాళ్ళకి ఏ వంట చేస్తూ ఉన్నా కానీ అందులో సైడ్కి పొడి, ఆ పొడి అనేది యాడ్ చేయండి. పిల్లలకి వాళ్ళకి తెలియకుండానే తింటారు. సో నువ్వులు కంపల్సరీగా ప్రతి వంటలోనూ యాడ్ చేసుకోండి, మీరు కూడా తినండి అందరూ కూడా. సో ఫైనల్గా ఆల్మోస్ట్ ఇంకా మాకు బియ్యపిండి ఇదైతే ఇంకా రెడీ అవుతుంది వడియాలకి.
ఫైనల్గా ఇంకా vadiyalu పెట్టడం అయితే ఇంకా స్టార్ట్ చేయబోతున్నాము ఇంకా కాసేపట్లో. ఇంకా ఈలోపు ఒకసారి కొంచెం అలా స్పూన్తో అటు ఇటు అంటున్నాము ఆ వేడి చల్లారడం కోసము. ఇక అక్క నేను ఇంకా ఆ ఓపెన్ ప్లేస్లో ఇంకా పట్టా వేసేసాము. ఆ పట్టా వేసిన తర్వాత ఇప్పుడు vadiyalu పెట్టడానికి మేము ఈ పేపర్ యూజ్ చేయబోతున్నాం అనమాట. ఈ పేపర్ ఏంటి అని అంటే ఇది పార్చ్మెంట్ పేపర్ అని అంటారు. ఇక్కడ ఇది యాక్చువల్గా ఏంటి దేనికి యూజ్ చేస్తారు అని అంటే ఎగ్ పఫ్స్ కానీ పిల్లలకి కుకీస్ ఇలా యూజ్ చేయడానికి వాడతారనమాట. ఇది మెంబర్స్ మార్క్ కంపెనీ ఏంటి అంటే శామ్స్లో దొరుకుతుంది మాకు. అండ్ అలానే వాల్మార్ట్ ఇంకా మాకు కాస్కోలో కూడా ఉంటుంది పార్చ్మెంట్ పేపర్ అనేది. సో ఎవరికైనా కావాలి అని అనుకుంటే శామ్స్ కానీ ఇలా వాల్మార్ట్ are Costco ఇలా ఒకసారి మీరు చూడండి, కంపల్సరీగా దొరుకుతుంది. ఈ దీనివల్ల యూజ్ ఏంటి అని అంటే ఇప్పుడు మనం ఏమైనా కాటన్ శారీస్ కానీ ఇలా కాటన్ క్లాత్ వాడినప్పుడు ఈ vadiyalu పెట్టినప్పుడు ఏమవుతుంది అని అంటే అది డ్రై అయిన తర్వాత మళ్ళీ మనం వెనక నుంచి వాటర్తో తడి చేసి మళ్ళీ దాన్ని మళ్ళీ ఆ వడియాలన్నీ తీసిన తర్వాత మళ్ళీ అది డ్రై అవ్వడానికి మళ్ళీ మళ్ళీ ఎండబెడతాం మనం. సో అది మనకిప్పుడు ఇక్కడ అలా అవసరం లేదు, డైరెక్ట్గా ఈ పేపర్ మీద వేసుకుంటాము. ఒక 2 డేస్లో మనకి డ్రై అయిపోతాయి. తర్వాత ఇక డైరెక్ట్గా మనం తీసేయడమే అనమాట. సో వీడియోని కంపల్సరీగా మిస్ అవ్వకుండా ఇంకా ఎండ్ వరకు చూడండి. నేను vadiyalu ఎలా తీసాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను, ఇంకా మీకు క్లియర్గా ఉంటుంది. ఈ పేపర్ యూజ్ అవుతుందా లేదా అనేది కూడా మీకు ఇంకా మంచి క్లారిటీ వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే ఇంకా మేము 2 రోసే వేసుకున్నాము పేపర్స్. ఎందుకనంటే ఇంకా మేము కూర్చొని vadiyalu పెట్టడానికి కూడా మాకు కన్వీనియంట్గా ఉండాలి కదా, అందుకనే ఇంకా మేము 2 రోసే వేసాము. అండ్ అలానే ఇప్పుడు మీరు చూసే ఈ పిండి క్వాంటిటీతోనే మేము vadiyalu పెట్టడం కాదు, ఇంకా తను ఒక 1 వీక్ అంటే మేము పెట్టిన ఈ 1 వీక్ తర్వాత కూడా మళ్ళీ తను ఇంకో సగ్గుబియ్యంతో కూడా vadiyalu చేసింది. అవి కూడా చాలా బాగా వచ్చాయి. బట్ అవి మేము రికార్డింగ్ అయితే చేయలేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి vadiyalu ఎలా చేశారు ఏంటి అని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. దానికి కావాల్సిన రెసిపీ డీటెయిల్స్ అన్నీ కూడా నేను మళ్ళీ మీకు షేర్ చేస్తాను. ఇంకా అక్క చెల్లెలం ఇద్దరం కూర్చొని హ్యాపీగా ఇంకా vadiyalu ఇక పెట్టడం స్టార్ట్ చేసాము. నాకు ఎప్పుడైనా కానీ ఇంకా ఏదైనా ముందు ఏ ఫంక్షన్స్ ఉన్నా లేదంటే ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా ఇంట్లో కంపల్సరీగా నా ఫోటోలు వీడియోలతోనే ఏ పనైనా కానీ కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. ఇంకా నా ఫోర్స్ మీదనే ఇంకా మా అక్క కూడా సరే అని అన్నది. ఫస్ట్ టైం ఇంకా vadiyalu లేదు లేదు ఇంకా వ్లాగ్ చేద్దాము అని అంటే చూడాలి ఇంకా ఇప్పుడు ఇది అట్లీస్ట్ అంటే ఎంతమంది రెస్పాండ్ అవుతారు ఏంటి అని చెప్పి. ఇలా అక్క చెల్లెలం ఏదైనా మంచిగా కలిసి సరదాగా చేస్తున్నాము అని అంటే అవతల చూడడానికి కూడా మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా అని అనిపిస్తుంది నాకు.
అసలు మేము ఎక్కడుంటాము అనేది మీకు ఎవరికీ చెప్పలేదు కదా. అమెరికాలో మేము ఎక్కడుంటాము అని అంటే మేము జార్జియా స్టేట్లో ఉంటాము. అట్లాంటాకి దగ్గరలో ఒక 1.5 అవర్ డిస్టెన్స్లో కొలంబస్ ఉంటుంది. సో కొలంబస్లో మేము స్టే చేస్తాము.
నార్మల్గా అయితే నేను అసలు యూఎస్ రావడమే, నేను ఎక్కడ ల్యాండ్ అయ్యాను అని అంటే మిన్నసోటా, అంటే మినియాపోలిస్, అక్కడ ల్యాండ్ అయ్యాను. బట్ అనుకోకుండా నేను ఒక 4-5 మంత్స్కే నేను ఇక్కడ మా అమ్మ వాళ్ళు వచ్చారు విజిటింగ్కి అని చెప్పి నేను అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. అక్క వాళ్ళు ఈ ఏరియాలో ఉంటారనమాట, కొలంబస్లో ఉంటారు. సో వాళ్ళ దగ్గర కాసేపు కొన్ని రోజులు విజిట్ చేసి కొంచెం ఇంకా వాళ్ళ దగ్గర కొన్ని రోజులు ఏదో అలా రెస్ట్ తీసుకుందామని వచ్చాను నేను. నాకు యాక్చువల్గా మిన్నసోటాలో వెదర్ అస్సలు పడలేదు. నేను రావడమే స్నో టైంలో వచ్చేసరికి ఇంకా నాకు అసలు ఆ స్నో టైంకి అస్సలు నాకు హెల్త్ మంచిగా అనిపించలేదు. సో ఇంకా అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కదా, అండ్ అక్క వాళ్ళు కూడా అప్పుడే ఇల్లు కొన్నారనమాట. ఇప్పుడు వీళ్ళది ఓన్ హౌస్ ఇక్కడ ఉన్నది. సో మేము ఇక ఇల్లు విజిట్ చేసినట్టు కూడా ఉంటుంది, కొన్ని రోజులు ఇక్కడ రెస్ట్ తీసుకుందాము అని చెప్పి మేము వచ్చాము. ఇంకా అనుకోకుండానే ఇక్కడ ఈ వెదర్ ఇదంతా, ఈ క్లైమేట్ ఇదంతా చూసి కూడా అనుకోకుండా మళ్ళీ మేము ఇల్లు కొన్నామన్నమాట. సో అక్క వాళ్ళ ఇంట్లో ఒక 2 మంత్స్ అలా ఉండి తర్వాత మళ్ళీ మేము తీసుకున్న ఇంటికి షిఫ్ట్ అయ్యాము. ఇంకా ఇలా ఈ వైజ్గా అందరం కూడా మేమందరం కొంచెం దగ్గరలోనే ఉండగలిగాము. సో ఇంకా ఈరోజు ఇలా అక్కతో పాటు vadiyalu పెడుతూ ఇంకా మీ అందరితో మా ముచ్చట్లన్నీ నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా వడియాలన్నీ పెట్టడం అయిపోయిన తర్వాత అక్క నేను మంచి బీట్రూట్ జ్యూస్ తాగి ఇంకా అలా కాసేపు వాకింగ్కి వెళ్ళాము. పిల్లలు ఇంకా లేవలేదు, అందుకని ఇంకా మేము మళ్ళీ కాసేపు అలా వాకింగ్కి వెళ్ళాము బీట్రూట్ జ్యూస్ తాగి.
ఇంకా వడియాలంతా ముందు రోజు అలానే ఇంకా మేము బయట ఆరబెట్టేసాము. నెక్స్ట్ డే ఈవినింగ్కి ఇంకా అన్నీ డ్రై అయిపోయాయి. చూస్తున్నారు కదా మీరు ఎలా డ్రై అయ్యాయని, మంచిగా డ్రై అయిపోయాయి. సో మనకి కాటన్ శారీస్ యూజ్ చేస్తే ఏమవుతుందంటే మనం బ్యాక్ సైడ్ నుంచి మళ్ళీ వాటర్ చల్లి మళ్ళీ ఫ్రంట్ నుంచి ఇవన్నీ తీసి మళ్ళీ ఆరబెడతాం కదా, ముందు చెప్పినట్టుగా నేను వీడియోలో. సో ఇక్కడ ఇలా అయితే అవసరం లేదు, ఇది డైరెక్ట్గా వచ్చేస్తాయి మనకి ఇంకా పేపర్ నుంచి. నేను వన్ హ్యాండ్తో వీడియో రికార్డ్ చేస్తూ ఇంకా అలా తీస్తున్నాను, కొంచెం హార్డ్ అయింది నాకు, బట్ పర్ఫెక్ట్గా వచ్చేసాయి అన్నీ కూడా. చాలా ఈజీ అయిపోయింది. ఇంకా ఇది మనం డైరెక్ట్గా ఇంకా మనం బాక్స్లో స్టోర్ చేసేసుకోవడమే ఇలా తీసిన తర్వాత. ఇంకా ఈ వడియాలన్నీ ఎలా వచ్చాయో ఏంటో టేస్ట్ చేద్దాము అని అనుకున్నాము మేమందరము. సో మంచి ఫ్యామిలీ లంచ్ కూడా ప్లాన్ చేసాము. కానీ నెక్స్ట్ డే నుంచి ఇంకా వర్షాలు ఇవన్నీ రావడము, సో మాకు ఇంకా అందరం కలవడానికి ఒక టైం అంటూ మాకు పర్టికులర్గా కుదరలేదు. అందుకని ఇంకా మేము అనుకోకుండా ఓన్లీ మా ఫ్యామిలీతోనే నేను మా ఇంట్లో లంచ్ చేశాను, మంచి బ్యాక్ యార్డ్లో కూర్చొని. అది నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేయబోతున్నాను. మంచి వర్షంలో సాంబార్, పప్పన్నం ఇలా తింటూ వడియాలు తింటూ అలా మంచిగా మేము బ్యాక్ యార్డ్లో ఎంజాయ్ చేస్తూ నేచర్ని అలా మంచి లంచ్ చేసాము. అది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేయబోతున్నాను, కంపల్సరీగా మిస్ అవ్వకుండా చూడండి. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఇవండి ఇంకా మా అక్క చెల్లెళ్ళ ముచ్చట్లు. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో మీట్ అవుదాము. అంతవరకు మా ఛానల్ని అప్డేట్స్ మీకు రావాలి అని అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఉంటాను మరి, సీ you, bye bye.